అంటే గురువు మరియు శిష్యులు ఉండే ఒక సమూహం, గురువుతో కూడిన ఒక సమూహం. అంటే శిష్యులు ఉన్నారు. అంటే కులం అనే పదము ఏ రకంగా అది వికృతమైన అర్థాన్ని తీసుకుంది మీరు తెలుసుకోవాలి. ఈ కులాలు కావు, వర్ణములు ఉండేవి సనాతన ధర్మంలో. వర్ణం అంటే వరించునది అని అర్థం. అంటే పుట్టుకతో వచ్చేది వర్ణము కాదు. ఇప్పుడు కులం అనేది పుట్టుకతో నిర్ణయం అవుతుంది. కానీ ఒకప్పుడు గురుకులం లోపట విద్యార్థి యొక్క స్వభావాన్ని బట్టి, అతని మేధస్సును బట్టి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర కులాలుగా నిర్ణయం చేసేవాడు. శూద్రుడంటే ఏంటంటే గురుకులంకి వస్తాడు, ఉపనయన దీక్ష చేసుకుంటాడు, గురుకులానికి వస్తాడు. కానీ అతనికి ఎంత చదువు చెప్పినా చదువు అవ్వదు. కాబట్టి ఇంకా నీకు చదువు రాదు, వెళ్ళిపో అని గురూజీ ఇంటికి పంపించేస్తారు. అలాంటి వాళ్ళని శూద్రులు అంటారు. వాళ్ళు మిగతా ఈ మూడు వర్ణాల వారికి సేవ చేస్తూ ఉంటారు. ఇది వర్ణ వ్యవస్థ. కాబట్టి యజ్ఞం చేసేటప్పుడు శూద్రులు, బ్రాహ్మణులు, క్షత్రియులు అందరూ ఒకచోట కూర్చొని అందరూ యజ్ఞం చేసుకుంటారు. ఈ నాలుగు వర్ణ వారిని కూడా ఆర్యులనే అంటారు. ఆర్యుడంటే ఈశ్వరపుత్రుడని, చక్కని గుణకర్మ స్వభావాలు కలిగి శ్రేష్టమైన వాడని అర్థం. కాబట్టి ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి యజ్ఞం అనేది ప్రతి ఒక్కరూ అనుష్ఠించాలి. వెనకట రాజులు యజ్ఞాలనే చేసేవారు. ఇప్పుడు రాజులు ఎవరు? రాజకీయ నాయకులు రాజులు. కానీ వీళ్ళు ఏం చేస్తారు? ఉపన్యాసాలు చేస్తారు, బహిరంగ సభలు పెడతారు. కానీ రాజులు అలా చేశారా? ఉపన్యాసాలు ఇవ్వలే, బహిరంగ సభలు పెట్టలే. వాళ్ళు ప్రతినిత్యం యజ్ఞాలు చేయించారు, బ్రాహ్మణులను పోషించారు. మణులు, మాణిక్యాలు, అగ్రహారాలనిచ్చి బ్రాహ్మణులను పోషించారు. ఇలా యజ్ఞాలు చేస్తే మేఘాలు ఏర్పడతాయి, వర్షాలు పడతాయి. అన్నాద్ భవంతి భూతాని పర్జన్యో అన్న సంభవ. అంటే మేఘాలు ఉంటేనే మరి అన్నం, అన్నం ఉంటేనే జీవులు జీవిస్తాయి. మరి ఈ మేఘాలు ఎలా ఏర్పడతాయంటే యజ్ఞాద్భవతి పర్జన్యః. మరి యజ్ఞం వల్లనే మేఘాలు ఏర్పడతాయి. మరి ఈ యజ్ఞం ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే కర్మల నుంచి వచ్చింది. ఉత్తమమైన కర్మలు చేసేటప్పుడు మన పూర్వీకులు యజ్ఞముతో మొదలు పెట్టేవారు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? గణపతి పూజతోటి చేస్తున్నాం. గణపతి అనేది ఇప్పుడు పౌరాణికం వచ్చిన తర్వాత యజ్ఞమే అలాగా మారింది. ఒక 3000 సంవత్సరముల క్రితం వరకు ప్రతి ఒక్కరు కూడా యజ్ఞాన్ని చేశారు. యజ్ఞలో హింస అనేది కలియుగంలో చేరింది కాబట్టి, చోటు చేసుకుంది కాబట్టి పౌరాణికం వైపు వెళ్ళిపోయారు. కానీ మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం? హింసారహిత యజ్ఞాలను మళ్ళీ మహర్షి దయానందుడు వచ్చి ప్రచారం చేస్తాడు. అతడు చేసిన ప్రచారాన్ని, అతడు ఇచ్చిన నినాదాన్ని ఏదైతే గో బ్యాక్ టు వేదాస్ అని అన్నారో దాన్ని ముందుకు తీసుకెళ్ళడం.